భరతఖండంబు చక్కని పాడియావు, హిందువులు లేగదూడలే ఏడ్చుచుండా పద్యము జాతీయోద్యమ సమయంలో ప్రతి తెలుగువాని నోట వందేమాతర గీతంలా ప్రతిధ్వనించింది. ఈ పద్యాన్ని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వ గుండెల్లో రైళ్లు పరిగెట్టించింది మరెవరో కాదు, ఆంధ్ర మిల్టన్గా ప్రసిద్ధికెక్కిన శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఐదులో చిలకమర్తి వారు చెప్పిన ఈ పద్యం వింటే నేడు కూడా ఒళ్ళు గగుర్పొడుస్తుంది. నాటకకర్తగా, నవలా రచయితగా, సంఘ సంస్కర్తగా ఆంధ్రుల మనసులు దోచుకున్న ఈ బహుముఖ ప్రజ్ఞాశాలి పశ్చిమ గోదావరి జిల్లా ఖండవల్లి గ్రామంలో రత్నమ్మ వెంకయ్య దంపతులకు పద్దెనిమిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించారు. వీరవాసరం, నరసాపురంలో ప్రాథమిక విద్యను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో రాజమండ్రి హైస్కూల్లో పట్టా పుచ్చుకున్న చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాజమండ్రి ఆర్య పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయులుగా విధులు నిర్వహించారు. చిలకమర్తి నరసింహం గారు నిరుపమాన సాహిత్య వ్రతుడిగా తెలిసినంతగా సంఘ సంస్కారాభిమానిగా ఎక్కువ మందికి తెలియదు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో హిందూ లోయర్ సెకండరీ స్కూల్ను స్థాపించి తొమ్మిది సంవత్సరాలు నడిపారు. ఆ తరువాత కందుకూరి వీరేశలింగం పంతులుగారు కోరగా అన్ని పరికరాలతో సహా ఆ స్కూలును వారికి అప్పగించారు. అదే అనంతర కాలంలో హితకారిణి పాఠశాలగా నడిచింది. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ భారతదేశానికి వచ్చి హరిజనోద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టక పూర్వమే పంతొమ్మిది వందల ఏడులో రామమోహన పాఠశాలను ఏర్పాటు చేసి హరిజనులకు విద్యాబోధన సాగించారు. వారికి ఉచితంగా పుస్తకాలను అందించడంతో పాటు ఆంగ్ల భాషను కూడా బోధించారు. వయోజన విద్యకు సైతం ఆయనే ఆద్యులు. వయోజనుల కోసం వివేకానంద రాత్రి పాఠశాలను పంతొమ్మిది వందల పదహారులో ప్రారంభించి ఒక హరిజనుడిని అధ్యాపకునిగా నియమించి రాత్రిపూట పాఠాలు చెబుతూ ఎందరికో అక్షర జ్ఞానం ప్రసాదించారు. చిలకమర్తివారు సంఘసేవతో పాటు దేశమాత, మనోరమ, సరస్వతి వంటి పత్రికలను స్థాపించి వాటిని సాంఘిక, రాజకీయ చైతన్య అస్త్రాలుగా వినియోగించి ప్రజలను స్వాతంత్రోద్యమ బాట పట్టించారు. అంతేకాక వారిని సంఘంలోని దురాచారాల నిర్మూలన దిశగా ప్రేరేపించారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఆ రోజుల్లో పత్రికలకు పెద్ద మొత్తాల్లో చందాలు ఇచ్చి వాటిని తమ చెప్పు చేతల్లో ఉంచుకునేవారు. దేశమాత పత్రికకు కూడా సంవత్సరానికి తొమ్మిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తామని ప్రలోభపెట్టారు. ధనం కోసం బానిసగా ఉండుట ఇష్టము లేదని బ్రిటిష్ సామ్రాజ్యవాదుల ప్రతిపాదనను తిరస్కరించారు. బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చే బిరుదులు, ఆదర సత్కారాలకు లొంగని స్వాతంత్ర్య ప్రేమికుడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. చిలకమర్తి వారు పత్రికా నిర్వహణతో పాటు పలు నవలలు, నాటకాలు, పద్య రచనలు, జీవిత చరిత్రలు, ప్రహాసనాలను కలుపుకుని వందకు పైగా రచనలు చేశారు. వీరి నాటకాల్లో గయోపాఖ్యానము ఎంతో ప్రాచుర్యము పొందింది. ఆయన రచించిన గణపతి నవల కూడా బహుళ ప్రచారం పొందింది. చిలకమర్తివారు తన ముప్పైవ ఏట రేచీకటి వ్యాధికి గురైనా ఏమాత్రం బెదరకుండా తన కంటి చూపునకు ఉన్న అవరోధాన్ని అతిక్రమించి రచనలు కొనసాగించారు. ఛాందసుల మీద, డాంబికుల మీద, మూఢ విశ్వాసాల మీద, మద్యపానం పైన కేంద్రీకృతమైన వీరి ప్రహసనాలు లలితంగా, హాస్యప్రధానంగా ఉండేవి. సమకాలీన సమాజంలోని చెడును తన నాటకాల్లోని పాత్రల ద్వారా విమర్శిస్తూ ప్రేక్షకులను సన్మార్గం వైపు నడిపించిన సాహిత్య వ్రతుడు, దేశభక్తుడైన చిలకమర్తివారు పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ పదిహేడవ తేదీన తన డెబ్బై తొమ్మిదవ ఏట కన్నుమూశారు. పాఠశాల నడిపినా, పత్రిక నడిపినా రచనా వ్యాసంగంలో నవల, నాటకం, పద్యం, గద్యం ఇలా ప్రక్రియ ఏది నెరిపినా సామాన్యతలోనే ధీమాన్యతను ప్రదర్శించిన చిలకమర్తి నరసింహం వారిని పంతొమ్మిది వందల నలభై మూడులో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ కళా ప్రపూర్ణ పురస్కారంతో సత్కరించింది. సమకాలీన సామాజిక పరిణామాల ఎగుడు దిగుడులను సునిశిత పరిశీలకుడైన చరిత్రకారుడిగా తన రచనల్లో చేర్చిన చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు తెలుగువారి జోహార్లకు సదా పాత్రులు.